హలో పీపుల్, నమస్తే. ఈరోజు అయితే DAY -03. నిన్న నైట్ అయితే ఈ టెంట్లోనే స్టే చేసినాం. నిన్న వీడియోలో సరిగ్గా కనబడలేదని ఇప్పుడైతే వీడియో తీస్తున్నా. ఇది నిన్న సేమ్ అక్కడి నుంచి తీసినాం.
ఇది మనం ఉన్న టోల్ ప్లాజా.
హలో నమస్తే పీపుల్, ప్రజెంట్ అయితే మనం నాగ్పూర్కి దగ్గర ఒక 50 కిలోమీటర్స్ దూరంలో ఒక టోల్ ప్లాజా దగ్గర అయితే నిన్న స్టే చేసినాం. ఈరోజు మార్నింగ్ ఒక 6-7 గంటలు లేచి ఫ్రెష్ అప్ అయితే ఇప్పుడే అయినాం. మళ్ళీ ఇప్పుడు ఒక నాగ్పూర్కి ఒక 60 కిలోమీటర్స్. ప్రజెంట్ అయితే ఇక్కడ టిఫిన్ సెంటర్ అయితే ఏం లేదు, కొంచెం దూరం వెళ్ళి నడుచుకుంటూ చూడాలి. టిఫిన్ సెంటర్ ఉంటే అక్కడికి పోయి ఇక తినాలి, ఫుల్ ఆకలి అవుతుంది. ఇప్పుడు మనతో అయితే ఫొటోస్ దిగిల్లు కదా, వాళ్ళైతే శ్రీరామ్ భక్తులు అన్నట్టు. జై శ్రీరామ్ అని మేము వెళ్తుంటే వచ్చి మనల్ని కలిసిళ్ళు, ఫొటోస్ అయితే దిగిళ్ళు. మళ్ళీ అడిగినాము ఇక్కడి నుంచి జామ్ అంట, అక్కడి నుంచి జబల్పూర్ తర్వాత అయోధ్యకి అట్లా వెళ్ళొచ్చు అని రూట్ అయితే చెప్పిండు. అక్కడ ఉత్తరప్రదేశ్లో మాత్రం కొంచెం అలాగుంటారు, అంటే పీపుల్ ఎవరైతే ఉంటారో కొంచెం మంచిగా ఉండరు, జాగ్రత్తగా ఉండండి అదే మాత్రం అయితే చెప్పిళ్ళు వాళ్ళు. ప్రజెంట్ అయితే ఇందాక మనం లిఫ్ట్ ఎక్కినాం కదా, ప్రజెంట్ ఇక్కడ జామ్ దగ్గర దింపేసిండు. ఈ అన్న ఒక హోటల్ అడిగితే ఇక్కడైతే చూపించిండు, ఇక్కడ బాగుంటుందని. ఇక్కడికైతే వచ్చినాం. ఒక్కొక్క టిఫిన్ అయితే వడ అండ్ దోశ తీసుకున్నాం.
125.
రెండింటి కాస్ట్ వచ్చేసి 125.
Maharashtra full cost.
Maharashtra full cost ఉంది. మన దగ్గర అయితే ఒక 30 రూపీస్ అట్లా ఉంటుంది. ప్రజెంట్ అయితే ఎట్లుందో చూసి తిన్నాక చెప్. ప్రజెంట్ అయితే ఇప్పుడు టిఫిన్ తీసుకున్నాను అని చెప్పినా కదా, తిని ఇప్పుడే వచ్చేసినాం. అదే మన హోటల్ వెనకాల ఉంది కదా.
Back side.
125 rupees రెండింటికి, కానీ వర్త్ కాదు, ఎందుకంటే చాలా దారుణంగా ఉన్నది. రేట్ మాత్రం బీభత్సంగా ఉంది. చూడడానికి అయితే ఏదో హోటల్ బాగానే ఉంది, చాలా మంది వస్తున్నారు, కానీ బెటర్ కాదు నాకు తెలిసి. ఎందుకంటే మనం పెట్టిన మనీకి అదైతే వర్త్ అసలే కాదు.
ఇంకొక నాగ్పూర్ అయితే ఇంకొక 61 కిలోమీటర్స్ ఉన్నది. ఇక మనం ఇప్పుడు ఎంతవరకు నడుచుకుంటూ పోతావో, నేషనల్ హైవే 44 ఎంతవరకు నడుచుకుంటూ పోతావో చూద్దాం.
ఇది 40. మనం ఇందాక టిఫిన్ చేసిన దగ్గర నుంచి ఒక 1 కిలోమీటర్ అయితే నడుచుకుంటూ వచ్చినాం. అక్కడికి రాగానే ఈ ఒక లారీ అన్న అయితే లిఫ్ట్ అడిగినాం. లిఫ్ట్ అడగగానే ఈ అన్న అయితే ఎక్కడ దాకా వెళ్తాడో మనకైతే హిందీలో చెప్తాడు, మనకు అర్థం కావట్లే. మనం పోయే లొకేషన్ చూసుకొని కొంచెం అలాగైనా వేరే సైడ్ పోతే మనం అక్కడ దిగేసి మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే ఇంకో నాగ్పూర్కు ఇంకొక 60 కిలోమీటర్స్ అవుతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ బూటిబోరికి ఇంకో 36 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. ఆ బూటిబోరికి అయితే పక్కా పోతా అని అన్నాడు. ఇక అక్కడ దాని తర్వాత అక్కడి నుంచి దూరం చూసుకొని అక్కడ దిగేద్దాం, లేదంటే ఇంకా ముందుకు వెళ్తా అంటే అక్కడ వరకు అయితే వెళ్ళిపోతాం. ప్రజెంట్ అయితే మనం ఓరియంటల్ నాగ్పూర్ బైపాస్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ నుంచి ఇంకొక 25 కిలోమీటర్స్ అయితే నాగ్పూర్ వస్తుందంట. ఇక నాగ్పూర్ దగ్గర దిగిపోయి అక్కడి నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తాం.
ఇటు వెళ్తే అయితే వరద హైదరాబాద్కి వెళ్తాం. ప్రజెంట్ అయితే మనం ఇది బైపాస్ రోడ్ అంటే జబల్పూర్కి. ఇక్కడ నుంచి ఒక 500 మీటర్స్ దూరంలో ఒక టోల్ గేట్ అవుతుంది. నడుచుకుంటూ పోయేటోళ్ళు ఎవరు లేరు అట్లా అని అట్లా పోతాను.
సైకిల్ బెటర్ కదా, సైకిల్ బెటర్.
సైకిల్ ఎంత బెటర్ అయినా కానీ నార్మల్గా అయితే ఇట్లా అయితే అదే మీరు ఎండ ఎక్కువ ఇందాక లారీలో వచ్చినాం కదా, ఇక్కడ టోల్ ప్లాజా దగ్గర దింపేసిన అన్న. ఈ టోల్ ప్లాజా దగ్గర నుంచి వేరే సైడ్ పోతాడంట అతను. మన కొంచెం అట్లానే ముందు నడుచుకుంటూ వస్తుంటే మన టీఎస్ బండి కనబడ్డది. ఇప్పటి వరకు ఇక 3 డేస్ అవుతుంది కానీ ఇప్పటి వరకు ఒక్క వెహికల్ కనబడలే టీఎస్ది. ఇవాళ ఈరోజు మన వరంగల్ బ్యానర్ చూసి ఆ అన్ననైతే గుర్తుపట్టిండు, వరంగల్ నుంచి అని అడిగిండు. అడుగుతుంటే ఇక పక్కన ట్రక్ ఆపేసి మాట్లాడిండు. Daily we are covering 200 kilometers. Okay, 50 kilometers like walk, and whenever we get tired and we are going through lorries and like
ना अभी रेस्ट करना है
అభి నై నై.
अभी नहीं और
आगे, हाँ आगे और है।
100 किलोमीटर जाने के बाद टोल प्लाजा का
तो सब पता है। अच्छा है, 3 दिन हो।
మనం టోల్ గేట్ నుండి ఒక 2 కిలోమీటర్స్ దాకా వచ్చినాం. ఎండ బాగా కొడుతుందని కొంచెం సేపు రెస్ట్ తీసుకొని వాటర్ తాగుదామని అయినాం. ఒక 5 మినిట్స్ అయినాక రెస్ట్ తీసుకొని మళ్ళీ నడుచు స్టార్ట్ చేద్దాం.
ప్రజెంట్ మనమైతే ఇప్పుడు నడుచుకుంటూ వచ్చినాం కానీ మళ్ళీ లిఫ్ట్ ఆపినాం. మళ్ళా అన్న చూసి అయితే జై శ్రీరామ్ జెండా చూసి అయితే ఆపిండంట. ఈ అన్న భువనగిరి నుంచి వస్తున్నాడు, మన హైదరాబాద్ భువనగిరి. ఎక్కడ దాకా పోతుండో తెలియదు కానీ మొత్తానికైతే మీరైతే ఆరాంసే కూర్చోర్రి. అక్కడికి మీరు ఎక్కడ దాకా వెళ్ళాలనుకుంటుండో అక్కడ వరకు అయితే జబల్పూర్ రూట్ ఇది. అక్కడ మధ్యలో దింపేస్తాం, మీరు ఎక్కడ కావాలంటే అక్కడ అని చెప్పిండు.
అక్కడ తీసుకపోతా, లేకుంటే
ఈ అన్న మొత్తం దిల్ఖుషులు ఉన్నారు.
మళ్ళీ వేరే లారీ వేరే వాళ్ళని తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని ఎక్కిస్తా, అక్కడ దాకా ఎక్కిస్తా అని చెప్పిండు.
లారీ ఎక్కిన కంచెలు అయితే ఒక 12 కిలోమీటర్స్ అయితే వచ్చినాం. వాళ్ళు డీజిల్ కొట్టించుకొని వంట చేసుకొని తిని మళ్ళీ ఒక గంట తర్వాత స్టార్ట్ అవుతా అన్నారు. అప్పటి వరకు మనం ఎందుకు అక్కడ వెయిట్ చేయడం అని మళ్ళీ అయితే నడవడం అయితే స్టార్ట్ చేసినాం. మళ్ళీ ఏదైనా లిఫ్ట్ దొరుకుతేనేమో పోదాం, లేదంటే నడుచుకుంటూనే వెళ్దాం, లేకపోతే వాళ్ళు మధ్యలో కలుస్తా అన్నారు. ఒకవేళ మనకి లిఫ్ట్ కానీ ఏది దొరకకపోతే మళ్ళీ వాళ్ళతోటే వెళ్ళడం జరుగుద్ది.
మనకు ఇప్పుడు మధ్యప్రదేశ్ బార్డర్ ఇంకొక 40 to 50 kilometres ఉంటుందని చెప్పిండు ఆయన. మనం 50 కిలోమీటర్స్ వరకు పోవడానికి అయితే ట్రై చేద్దాం.
ప్రజెంట్ అయితే ఇందాక దింపిన దగ్గర నుంచి ఒక 2 కిలోమీటర్స్ అయితే నడిచినాం. ఇక్కడ ఎండ చూస్తే మాత్రం మంచిగానే కొడుతుంది. ఇక్కడ మొత్తం హైవే ఉంది, మొత్తం చెట్లు లేవు, ఏం లేవు. ఇక్కడ చెట్లు చూసుకున్నాం ఒకడ. ప్రజెంట్ అయితే రెస్ట్ తీసుకుంటాం ఒక 20 మినిట్స్. బైక్ మీద అయితే ఒక 20 కిలోమీటర్స్ అయితే తీసుకుపోతా అన్నాడు భయ్య. ఇక్కడ దాకా అయితే వచ్చినాం. ఇక్కడ 20 కిలోమీటర్స్ దాకా ఇక్కడ దింపేసిండు. ఆయన అటు సైడ్ రైట్ సైడ్ వెళ్తాడంట. ఆయనది ఏంది రెస్టారెంట్ అంట.
రెస్టారెంట్.
అక్కడికి వచ్చి జ్యూస్ తాగిపోదు రండి అని అన్నాడు. బట్ మనం అయితే వెళ్ళాలి కాబట్టి ఆయన మళ్ళీ అది ఎంత దూరం ఉందో తెలియదు మనకి. అందుకే మేము ఇక్కడే దిగేసి మేము వెళ్ళిపోతామని చెప్పేసినాం. ప్రజెంట్ అయితే మళ్ళీ ఇక్కడి నుంచి అయితే మళ్ళీ వాకింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదైతే NH 44. మనం ఒక 7 కిలోమీటర్స్ అయితే నడుచుకుంటూ వచ్చేసినాం ఇక్కడ దాకా. ఇంతవరకు ఒక లిఫ్ట్ అయితే దొరకలేదు. మళ్ళీ కొంచెం నడుచుకుంటూ ముందరికి అయితే పోదాం. ఎక్కడ ఎక్కడ దొరికితే అక్కడ ఎక్కేసి మళ్ళీ వెళ్ళిపోవడమే. మధ్యప్రదేశ్ ఎంట్రన్స్లోనే అక్కడనే ఆగిపోయి ఒక అన్నీ ఇక పర్మిషన్ తీసుకుని ఒక టోల్ ప్లాజా అని ఏదైనా మంచి ప్లేస్ ఉంటే అక్కడనే టెంట్ వేసుకొని ఈ రోజుకైతే అక్కడ DAY 3 అనేది అయితే కంప్లీట్ చేద్దాం ఈరోజు. ప్రజెంట్ అయితే మనం నడుచుకుంటూ వచ్చినాక DCM అయితే ఎక్కేసినాం. ఇంకా ఒక 30 కిలోమీటర్స్ అట్లా ఉంది మధ్యప్రదేశ్ బార్డర్కి అయితే. మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి రేపు అనేది రేపు పోతాం. ఈ రోజు అయితే అక్కడనే నైట్ అయితే స్టే చేస్తాం. అక్కడ టోల్ ప్లాజా ఉందంట, ఆ టోల్ ప్లాజా దగ్గరనైతే ఉంటాం. అక్కడనే నైట్ అయితే క్యాంపింగ్ అయితే ఈ DAY 3 అయితే ఈ రోజు ఇక్కడికే ఎండ్ అయిపోద్ది మధ్యప్రదేశ్ బార్డర్. ప్రజెంట్ అయితే ఇది మహారాష్ట్ర బార్డర్ చెక్ పోస్ట్ మరి ఏందో తెలియదు. మొత్తానికైతే ఇక్కడ వే బ్రిడ్జ్ సంథింగ్ ఏదో చేసుకుంటా అని అన్నాడు. ఇక్కడైతే దీపం అన్నాడు. మళ్ళా కొంచెం ముందరికి వచ్చినాక సేమ్ నిన్న తెలంగాణ మహారాష్ట్ర బార్డర్ ఎట్లా జరిగిందో సేమ్ అట్నే దిగమన్నాడు ఈడ కూడా. మళ్ళా కొంచెం ముందరికి వచ్చినాక ఎక్కించుకుంటా అని చెప్పిండు. అన్ననైతే లోపలికి వెళ్ళిండు, ఇంకా వస్తలేడు. ఒక 5 మినిట్స్ అవుతుంది. పోయిండా లేదా అని చూస్తాను కానీ ఈయనే కనబడ్డాడు. ఇప్పుడే వస్తాడు ఇక.
మనం ఇందాకనైతే DCM అయితే ఎక్కినాం కదా, అన్ననైతే 15 కిలోమీటర్లు అని చెప్పిండు. బట్ మనకి ఏందనేది కూడా అర్థం కాలే. కాకపోతే అన్న వచ్చి ఒక 40-50 కిలోమీటర్లు అయితే తీసుకొచ్చిండు. ప్రస్తుతం అయితే మనం మధ్యప్రదేశ్ బార్డర్ దగ్గర ఉన్నాం. ఇదంట చెక్ పోస్ట్ అంట. అన్న ఇటు నుంచి సిటీలోకి ఎంటర్ అవుతాడంట. మేము ఇది బార్డర్ నుంచి అటు నుంచి అటే వెళ్ళిపోవాలి. ఇది సీదా నేషనల్ హైవే. అదే మన ఇదేంది మధ్యప్రదేశ్ బార్డర్ అది. ఆ చెక్
आप लोग कहाँ से हैं?
తెలంగాణ,
तेलंगाना। तेलंगाना में कहाँ से हैं?
తెలంగాణ వరంగల్, వరంగల్ సార్, హైదరాబాద్.
వరంగల్। వరంగల్। अच्छा, हैदराबाद, ओके ओके ओके।
అయితే ఇప్పుడైతే ఒక అన్నని కలిసినాం కదా, ఒక అక్కడ దిగేసి టీ అయితే తీసుకున్నాడు. వద్దని చెప్పినా కానీ వినలేదు. ఆ అన్ననైతే మెడికల్ రిప్రజెంటేటివ్ అంట. ఇక్కడ ఏదో వర్క్ ఉందంట. ఒక 15 మినిట్స్ ఆగితే సియోని వరకు అయితే తీసుకెళ్తా అన్నాడు. ఇంకొక 50 కిలోమీటర్స్ ఉంది సియోని. అయితే మనం ఇక్కడ ఒక పెట్రోల్ పంప్ దగ్గర అయితే ఆగినాం. సియోని దగ్గరికి అయితే వెళ్ళాలి. అక్కడ ఒక టోల్ ప్లాజా అనేది ఉంది. ఆ టోల్ ప్లాజాకి అయితే ఒక 25 కిలోమీటర్స్ ఉందంట. అంత దూరం ఇప్పుడు నైట్ అయింది కాబట్టి ట్రావెల్ చేయలేము. అందుకే ప్రజెంట్ అయితే ఇక్కడ ఒక ప్లేస్ అయితే చూసుకున్నాం. ఇక్కడైతే ఉంటాం. మార్నింగ్ లేచి అయితే మళ్ళీ ఒక జబల్పూర్ వరకు 150 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి రేపైతే అక్కడ రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాం. Please do like, share and subscribe our channel Yathrikudu.